ఇంట్లో బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ అమ్మి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు గురుగారితో మనం మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్రే నమ శ్రీ గురు భీవనమ గురుగారు ఈ నమో సంవత్సరం అసలు సింహరాశి వారికి అండి ఎలా ఉంటుంది అలానే రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం రాజపూజ అవమానం గురించి తెలియజేయండి ఆదాయం రెండు ఖర్చు పద్నాలుగు రాజ్య పూజ్యం మూడు అవమానం రెండు వీరికి అని ఈ సంవత్సరం కొంచెం గడ్డు కారంగా చెప్పబడుతుంది వీరికి అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదు ప్రతి సంవత్సరం ఒక పరిష్కారం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా వీరికి అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం అనేది కొంచెం ప్రమాదకరకరంగా మారబోతుంది మొన్నదాకా దా నవమ భాగ్యస్థానంలో గురుడు ఉన్నాడు కొంతవరకు బాగానే ఉంది దాని కూడా దశమ రాజస్థానానికి వెళ్ళిన గురుగ్రహ ప్రభావం చూపిస్తున్నా కూడాను ఎక్కువగా రాహుగ్రహ ప్రభావం చూపించడం చేత వీరికి కొంతవరకు అంటే అనుకున్నటువంటి పనులు ముందుకు వెళుతున్నట్టుగా ఉంటాయి మళ్ళీ వెనక వస్తుంటాయి మళ్ళీ ముందుకు వెళ్తుంటాయి మళ్ళీ వెనక్కి వస్తుంటాయి అంటే పని పూర్తి కాదు ఆశ చావనివ్వదు ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఆర్థికంగా ముఖ్యంగా ఈ సంవత్సరం పెద్దగా నమ్మకూడని పరిస్థితులు ఎవరికన్నా ఉంది అంటే అది కేవలం సింహరాశి వారికి ఎక్కువగా ఎవరినన్నా నమ్మటం తద్వారా మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి రాశి సింహరాశి వారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఆర్థికంగా కూడాను లాభం ఎంత వరకు ఉంటుందంటే వారికి సరిపోయేంత ధనం మాత్రం వారి చేతికి అందుతుంటుంది అంటే ఈ రాశి వారికి పెట్టుబడులు పెట్టే వద్దాం పెట్టుబడులు ఎక్కువగా మాత్రం పెట్టి మోసపోవడం అనేది వద్దు అనవసరంగా నష్టపోవడం కూడా జరుగుతుంది ఉన్న డబ్బులు బ్యాంకులో దాచిపెట్టుకోవడము ఏదైనా బంగారమో భూము కొనుక్కోవడం ఉత్తమం అంతేకాని పెట్టుబడుల రూపంలో షేర్ మార్కెట్ ఇంకేదో దాంట్లో అయినా సరే పెట్టడం వల్ల అనవసరంగా నష్టపోతారు కాబట్టి ఆ విధమైనటువంటి పెట్టుబడులు పెట్టొద్దనే చెప్తాను వివాహ ప్రయత్నాలు చేసే ఎలా వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా కొంచెం నిదానంగా ముందుకు వెళ్తూ ఉంటుంది తప్పనిసరిగా వీరికి మే ఆర్ ఆగస్ట్ సెప్టెంబర్ తర్వాత వివాహ యోగం అనేది కలుగుతుంది వీరికి గురుగారు ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఎలా ఉంటుంది అంటారు వీరికి రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా కష్టమేనమ్మా కొంచెం వ్యాపారం అనేది ఇప్పుడేంటి కొంతమంది వస్తారు ప్లేస్ విజిట్ చేస్తారు కొంటామంటారు మళ్ళీ వెనక్కి వెళ్తుంటారు మళ్ళీ ఎవరో కొత్త వాళ్ళు వస్తుంటారు ఈ రకంగానే ఎక్కువగా వెనక్కి ముందుకు జరుగుతుంటుంది కానీ వీళ్ళకి ఏ రకమైనటువంటి పెద్దగా లాభదాయకమైనటువంటి సూచన మాత్రం లేవనే చెప్పాలి ఇప్పుడు ఒకవేళ ఇల్లు కొనాలనుకుంటున్న ల్యాండ్ కొనాలంటే ఎలా ఉంటుందండి ఈ సంవత్సరం ఆగడం అనేది ఉత్తమం ఆగడం అనేది ఉత్తమం వాటిల్లో కూడా మోసం జరుగుతుంది డబల్ రిజిస్ట్రేషన్లు త్రిబుల్ రిజిస్ట్రేషన్లు ఇట్లాంటివి జరగడం అవి మోసపోవడం అది మనకి రాకపోవడం ఇట్లాంటివి కూడా ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి తగిన జాగ్రత్త తీసుకోవడం అనేది మంచిది ఇప్పుడు ప్రైవేట్ గవర్నమెంట్ ప్రమోషన్స్ ప్రమోషన్స్ ఈ సంవత్సరం ఊహించడం అనేది అసలు ఊహ కూడా వద్దని చెప్తాం కష్టం కష్టం అయినట్లుగా ఉంటుంది ఏ రేపేం లేదు ఇంక ఈ ఆఫీస్ నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పుకునే పరిస్థితిలో కూడా మళ్ళీ రివర్ సేపే మళ్ళీ అదే స్థానంలో కూర్చున్న అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఉద్యోగులు లంచాలు తీసుకోవడం ద్వారా ఆ విషయాలు బయటకు వచ్చి కేసులు అయ్యి వాటితో ఉన్న ఉద్యోగం కూడా కోల్పోయేటువంటి అవకాశం మాత్రం కలుగుతుంది వీరికి ఇహా ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు ఉన్నారు వారికి కూడా పెద్దగా ఉండదు వీరు ఎంత కష్టపడ్డా కూడా వీరి మీద తగిన గుర్తింపు మాత్రం ఎక్కడ లభించదు తద్వారా వీడు ఒక మానసికమైనటువంటి ఒత్తిడికి లోన్ అవ్వడం జరుగుతూ ఉంటారు వ్యవసాయపరంగా పర్లేదమ్మా మరి ఊహించినంత గొప్పగా కాదు కానీ కొంతవరకు పర్లేదు ఇప్పుడు విద్యార్థులకి అండి విదేశీయానం ఉందంటారా నిరుద్యోగులకి తప్పనిసరి కలుగు ప్రయత్నించాలే కానీ హండ్రెడ్ పర్సెంట్ మంచి తొందరగా కలుగుతాం ఇప్పుడు కోర్టు సమస్యలు కూడా ఉంటారండి వాళ్ళకి ఇప్పుడు పెండింగ్ ఉంటుంది ఈ సంవత్సరం కూడా తోనే మొత్తం సరిపడుతూనే ఉంటుంది వాళ్ళకి డేట్స్ తీసుకుంటూ ఉండడమే వాయిదాలు తీసుకుంటూ ఉండడమే ఈ రకమైనటువంటి పరిస్థితి దీంట్లో అంటే అది విడాకులు కేసు కావచ్చు భూ వివాదాలు కావచ్చు ఉద్యోగ వ్యవహారాలు కావచ్చు ఏమైనా సరే అంత తొందరగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు మాత్రం కనపడాలికి ఇంకా మెరుగైన ఇందాక మనం చెప్పుకున్నాం కదా రాహుగ్రహ ప్రభావం అనేది ఎక్కువగా ఉంది ఈ రాహుగ్రహ ప్రభావం పోవాలి అంటే తప్పనిసరిగా శనివారం శనివారం మన ప్రతి శనివారం కూడాను ఒక పద్దెనిమిది వడలు ఇంట్లో చేసుకున్న మీరు హోటల్లో కొన్నా పద్దెనిమిది అంతకు మించి ఎక్కువైనా పర్లేదు తీసుకొని గుడి దగ్గర ఉండేటువంటి ముష్టి వాళ్ళు ఉంటారు కదా వీళ్ళకి ఒక ఒక్కోడకి నాలుగు నాలుగు వడలు ఒక రూపాయి దక్షిణ కాయిన్స్ లేదా రెండు రూపాయలు పది రూపాయలు ఎన్ని ఎంత కాయిన్స్ అయితే అన్ని కాయిన్స్ వాళ్ళకి ఇచ్చేసి అలా ఒక పద్దెనిమిది వడలు ఇచ్చేసి ఓ నలుగురికి కాళ్ళు కడుక్కొని ఇంటికి రావడం అనేది సూచించదగినటువంటి విషయం దానివల్ల తప్పనిసరిగా ఒక నాలుగైదు వారాలు చేస్తేనే వాళ్ళకి మార్పు కనబడదు అంటే శనివారం ప్రతి శనివారం ఈ సంవత్సరాంతం వరకు కూడా చేస్తూనే ఉండాలి తప్పనిసరి అలా చేయడం వల్ల మంచి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది ఆర్థిక పరిస్థితి కూడా కొంతవరకు రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం గడ్డు కాలమేనమ్మా ఎందుకంటే వాళ్ళు ఎంతో డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు ఎన్నికల్లో మోసపోవటం అంటే ఐ మీన్ గెలవలేకపోవటం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా ఎంత మేరకు డబ్బు ఖర్చు పెట్టగలుగుతాం అంతవరకు మాత్రమే పెట్టాలి కానీ అనవసరమైనటువంటి ఈ ఓటర్లను మభ్యపెట్టడం ద్వారా పెద్ద గెలిచేటువంటి అవకాశాలు అయితే ఏమీ లేవు కాబట్టి జాగ్రత్త ఎదురు వాళ్ళని నమ్మి వాళ్ళు ఏదో వాళ్ళని పొగుడుతున్నారు మనం ఖర్చు పెడదాం అనుకునేటువంటి ఆలోచన నుంచి మాత్రం బయటికి రమ్మని చెప్పడం ఉత్తమం ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం కృష్ణుడు పరమా కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి అవునా ఆ విశ్వరూపంలో ఏంటి అందరు దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగర వారాహి యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మి సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నామో ఉగాది ఉగాది నుంచి నలభై ఒక్క రోజు పాటు జరుగుతుంది ఇప్పుడు ఈ నలభై ఒక్క రోజు ఈ హోమ కార్యక్రమాలను కార్యక్రమంలో ఎవరైతే గోత్ర నామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు శ్రీ మాత్రి గురు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి